నవ్వండి నవ్వండి నవ్వండి.
కుటుంబానాం సర్వేషాం యజమానాం దేవతాముద్దిశ్య విశేష పూజాం చ కరిష్యే. ఓం విష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే శ్రీ వెంకటాచలస్య ఉత్తరప్రదేశే సంపూర్ణ జాతకరీత్యా సమస్త గ్రహదోష సిద్ధ్యర్థం స్వామిన అహం కరిష్యే.
శ్రీ మహావిష్ణుః ఆగ్నేయ ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే శ్రీ వెంకటాచలస్య ఉత్తరప్రదేశే మమ సంపూర్ణ జాతకరీత్యా సమస్త
సేనానాయకాయ నమః. భవిష్యత్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ భూనిలాచల.
మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రేపు 27వ తారీఖు ప్రకాశం జిల్లా Ongole పట్టణంలోని మెగా అభిమానుల మధ్యన వారోత్సవాలు జరపడం జరుగుతుంది. ఈరోజు చెన్నకేశవ స్వామి గుళ్ళో నందు పూజ, రేపు మొక్కలు నాటడం, ఎల్లుండు బ్లడ్ క్యాంపు చేయడం జరుగుతుంది. దీనికి మెగా అభిమానులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు మరియు అలాగే మా రామ్ చరణ్ గారు మరెన్నో పుట్టినరోజులు చేసుకుంటూ మంచి సినిమాలు నటించాలని, రాబోయే రోజుల్లో దేవుడు ఆరోగ్యాలతో వారికి ఇవ్వాలని కోరుకుంటూ మరెన్నో చిత్రాలు నటించాలని మా జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
యావత్ ప్రపంచం గర్వించదగిన మహోన్నత నటుడు మెగాస్టార్ చిరంజీవి తనయుడు ram charan birthday సందర్భంగా ముందస్తు జన్మదినోత్సవ కార్యక్రమాల్ని ఈ రోజున ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో చెన్నకేశవ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారి దేవస్థానాల్లో రామ్ చరణ్ గురించి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఆయన చిరుతగా సినిమాలో రంగప్రవేశం చేసిన రంగస్థలం సినిమాతోటి యావత్ ప్రపంచం నివిరిపోయేలా అసమానమైన నటనా పాటవాల్ని ప్రదర్శించి ఈ రోజున ప్రపంచంలోనే ఒక అగ్రశ్రేణి నటుడిగా కొనసాగుతున్నాడు. రామ్ చరణ్ గారు భవిష్యత్తులో ఇంకా ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి ఈ రోజున జనసేన నాయకులు, వీర మహిళలు, అభిమానులు, మెగాస్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఈ రోజున దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది.
ముందుగా అందరికీ తెలుగు చలనచిత్ర ఇండస్ట్రీని ఆ రోజు పెద్దలు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారి తర్వాత అదే స్ఫూర్తి నింపుకొని మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈరోజు ఇండస్ట్రీని కాపాడుతున్నారు. జనాలు సినిమాలకు రాకపోవటం కూడా ఈరోజు తగ్గింది, ఈ మీడియాలు ఇవన్నీ రావటం వల్ల. అట్లాంటి దాన్ని కూడా ఈరోజు అదే స్ఫూర్తి నింపుకొని ఆ కుటుంబం కూడా జనాల్ని హాల్ థియేటర్కి రప్పించే విధంగా వాళ్ళు మంచి సందేశాత్మక చిత్రాలు తీయాలని, అలాంటి సేవలు ఇండస్ట్రీ కూడా ఈరోజు బతుకుందంటే మెగాస్టార్ కూడా చాలా చక్కగా దాన్ని కాపాడుకుంటూ యువతరానికి కూడా స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ గారి పుట్టినరోజు ఈ నెల 27వ తారీఖు. దానిలో భాగంగా మెగాస్టార్ యొక్క అభిమానులు, జనసేన కార్యకర్తలు, మా కూటమి సభ్యులందరం కలిసి ఈరోజు చెన్నకేశవ టెంపుల్లో మెగాస్టార్ గారి కుటుంబానికి ఎంతో ప్రాముఖ్యమైన ఆంజనేయ స్వామి యొక్క గుళ్ళో పూజ జరిపించడం, వారితో పాటు మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి రామ్ చరణ్ గారికి ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు నిండు దీవెనలతో ఉండాలని, మంచి సందేశం చిత్రంలో నటించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఒక
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ మరియు టీడీపీ కూటమి పక్ష నాయకుల మరియు అభిమానుల సమక్షంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా మెగా సేవా తత్వం అంటే గుర్తొచ్చేది మెగా అభిమాని. ఆయనకి చిరంజీవి గారికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఏదన్నా రక్తదానం అంటే అవసరం వచ్చేది మెగా అభిమాని. ఆయన కుటుంబం చూపించిన బాటలోనే మా లాంటి అభిమానులు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ముందుకు వెళ్తాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఆ కుటుంబం సినిమా రంగంలో వారి ఖ్యాతిని ఇంకా పెంచుకుంటూ ప్రజలకు కూడా ఇలానే ముందుకు సేవ చేయడానికి వాళ్ళు మమ్మల్ని కూడా నడిపిస్తారని, అలానే రానున్న రోజుల్లో కూడా కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ చూపిన బాటలోనే ఇలానే ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వెళ్తామని ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియజేయడం ఏందనగా, మెగా కుటుంబం అనేది ఒక సేవకు తార్కాణం అని మరొకసారి అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రామ్ చరణ్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.